చంద్రబాబు పవన్ మధ్య ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. టికెట్ల కోసం పవన్ తో ఓ మాట చెప్పించబోయిన నేతలపై చర్చ జరుగుతోంది. ఇటీవల పవన్ ను పలువురు టీడీపీ నేతలు కలిసిన విషయం తెలిసిందే. కలిసిన వాళ్ళలో జలీల్ ఖాన్, వేదవ్యాస్, మాగంటి బాబు కూడా ఉన్నారు. భేటీ కోసం మరికొంతమంది అపాయింట్మెంట్ కూడా అడుగుతున్నారంటున్నారు పవన్ కళ్యాణ్. వాళ్లతో మాట్లాడాల్సిన విషయాలపై చంద్రబాబుతో పవన్ చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీకి సంబంధించిన తాజా సమాచారం టీవీ నైన్ ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, ఉమ్మడి మేనిఫెస్టో, అభ్యర్థుల ఎంపిక, ఈ రెండింటిపైనే ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. మరి చర్చలు కొలిక్కి వచ్చాయా? వీళ్ళిద్దరే ఉన్నారా చర్చల్లో, ఇంకెవరైనా నేతలు ఉన్నారా?
అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు లోకేష్, నాదెండ్ల మనోహర్ ఈ నలుగురు కూడా ఉన్నారు. మొదట కాసేపు అందరూ నలుగురు కలిసి కూర్చున్నారు. ఆ తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విడిగా, లోకేష్, నాదెండ్ల మనోహర్ విడిగా కూడా భేటీ అయినట్లుగా మనకు లోపల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ప్రధానంగా ఉమ్మడి మేనిఫెస్టో కంటే కూడా అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఎక్కువసేపు చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి కొన్ని నియోజకవర్గాల్లో ఇద్దరేసి ఆశావాహులు, అటు జనసేన పార్టీ నుంచి కూడా ముఖ్య నాయకులు ఉన్నారు, టీడీపీ నుంచి కూడా ఎప్పటి నుంచో కూడా సీటు వస్తుందని ఆశ పెట్టుకున్నటువంటి ఆశావాహులు ఉన్నారు. కాబట్టి అటువంటి స్థానాల విషయంలో ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఏ ఏ సీట్లు ఏ పార్టీ తరపు నుంచి పోటీ చేయాలనే దానికి సంబంధించి అయితే ప్రధానంగా చర్చ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ముందుగా ఒక ఇరవై ఐదు మందితోటి సంక్రాంతి రోజున మొదటి విడత జాబితా విడుదల చేయాలనుకున్నప్పటికీ కూడా దాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఎల్లుండి చంద్రబాబు సంక్రాంతి రోజు నారావారిపల్లికి వెళ్తున్నారు. అంతేకాకుండా దీనికి మరొక కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీతో పాటుగా జనసేనకు సంబంధించినటువంటి కూడా కొన్ని స్థానాలకు సంబంధించి అటు టీడీపీ, జనసేన కలిపి ఒకేసారి అభ్యర్థుల ప్రకటన చేయాలనే ఒక ఆలోచన కూడా, ఒక నిర్ణయానికి కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే జనసేనకు ఉమ్మడి జనసేనకు ఎన్ని సీట్లు ఇస్తారనేది ఖరారు కాకపోయినప్పటికీ కూడా ముందుగా కొన్ని సీట్లను కన్ఫర్మ్ అయిపోయినటువంటి సీట్లకు సంబంధించి అటు టీడీపీ నుంచి, జనసేన నుంచి కూడా అభ్యర్థులను ప్రకటించాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎక్కడైతే ఆశావాహులు అటు జనసేన నుంచి కూడా ఒక్కో నియోజకవర్గంలో జనసేన నుంచి, టీడీపీ నుంచి కూడా ఆశావాహులు ఉంటారో అటువంటి వారు ఈ మధ్య కాలంలో వెళ్ళి పవన్ కళ్యాణ్ కలిసినటువంటి టీడీపీ నాయకులు కొంతమంది పవన్ కళ్యాణ్ కలిశారు. చూసినట్లయితే పెడన నుంచి టీడీపీ టికెట్ ఆశిస్తున్నటువంటి బోరగడ్డ వేదవ్యాస్ మాజీ డిప్యూటీ స్పీకర్ అయిన ఆయన రెండు నిన్ననే రెండు రోజుల క్రితమే పవన్ కళ్యాణ్ కలిశారు. నాకు తనకు టీడీపీ నుంచి టికెట్ ఇచ్చే విధంగా కూడా మీరు చంద్రబాబుతో మాట్లాడండి అంటూ కూడా పవన్ కళ్యాణ్తో ఆయనకు ఉన్నటువంటి ర్యాపోను బేస్ చేసుకుని ఆయన వెళ్ళి పవన్ కళ్యాణ్ కలిసినటువంటి పరిస్థితి. అలాగే విజయవాడ వెస్ట్ నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి, టీడీపీ నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి జలీల్ ఖాన్ ఇక్కడ, ఎందుకంటే విజయవాడ వెస్ట్లో జలీల్ ఖాన్ టీడీపీ నుంచి టికెట్ ఆశిస్తూ ఉంటే at the same time Pothina Mahesh Vijayawada west నుంచి జనసేన నుంచి క్రియాశీలకంగా ఉన్నారు. ఎప్పటి నుంచో ఆయన జనసేన తరపున అక్కడ పని చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో నాకు టికెట్ ఇవ్వండి, మీరు కూడా మద్దతు ఇవ్వండి అని పవన్ కళ్యాణ్ అడిగేందుకు జలీల్ ఖాన్ కూడా కలిశారు. అలాగే మాగంటి బాబు కూడా పవన్ కళ్యాణ్ కలిశారు. టీడీపీలో ఉంటూ పవన్ కళ్యాణ్ కలిసినటువంటి ఇలాంటి నాయకులు, ఇలాంటి సీట్స్ ఇలా ఎక్కడైతే టీడీపీకి మనకు టికెట్ రాదు జనసేనకి వెళ్ళిపోతుందని అనుకుంటున్నారో అటువంటి నాయకులు వెళ్ళి జ పవన్ కళ్యాణ్ కలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలా ఎక్కడెక్కడైతే ఆశావాహులు ఎక్కువ మంది ఉన్నారో అటువంటి సీట్ల విషయంలో ఏం చేయాలి, అలాగే సీట్లకు సంబంధించి ఎలాంటి సీట్ల ప్రకటన చేయాలి, ఎక్కడైతే కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్ కట్గా ఇది జనసేన సీటు, ఇది టీడీపీ సీటు అనుకునేటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అటువంటి స్థానాలకు సంబంధించి ముందుగా ఒక జాబితాను రెండు పార్టీల తరపున కూడా విడుదల చేస్తే బాగుంటుందనే ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇతర పార్టీల నుంచి వచ్చేటటువంటి నాయకుల విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి. ఇప్పటికే పవన్ కళ్యాణ్ చూసినట్లయితే గత కొంతకాలంగా వైసీపీ ఎమ్మెల్సీ, విశాఖకు చెందినటువంటి వైసీపీ ఎమ్మెల్సీ జనసేనలో చేరినప్పటి నుంచి చూసినట్లయితే వరుసగా కొంతమంది నాయకులు, ఇతర పార్టీల నుంచి నాయకులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలుస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి వారి విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి కూడా ఇద్దరు నాయకులు చర్చిస్తున్నారు. అటువంటి నేతలు ఏదో కేవలం రాజకీయాల్లో ఉండాలి, అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతో వచ్చేటటువంటి వారు కాకుండా కేవలం మనం చే అంటే ప్రజాసేవ చేయాలని నిజంగా పార్టీకి పనిచేస్తారు అనుకుని వచ్చేటటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో అటువంటి వారిని మాత్రమే పార్టీలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా, అది టీడీపీ కానీ జనసేన కానీ తీసుకోవాలని చెప్పేసి కూడా రెండు పార్టీల ఇద్దరు ఇరువురు నేతలు కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మరొక ప్రధానమైనటువంటి అంశము ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి. ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి అసలు తెలుగుదేశం పార్టీ గత ఏడాది మేలోనే రాజమండ్రి వేదికగా మహానాడులో సూపర్ సిక్స్ అని చెప్పి అన్ని వర్గాల్లో, అటు మహిళలు కానీ, నిరుద్యోగ యువత కానీ, రైతులు కానీ అన్ని వర్గాలను ఆకట్టుకునే విధంగా సూపర్ సిక్స్ ఫార్ములాతోటి ఒక మినీ మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసింది. అలాగే జనసేన తరపు నుంచి కూడా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి కొన్ని కీలక అంశాలు, భవన నిర్మాణ కార్మికులు, ఇలాంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలతోటి ఆరు అంశాలు జనసేన కూడా తరపున ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టినప్పటికీ కూడా కామన్గా రైతులకు సంబంధించి అటు టీడీపీ జనసేన కూడా ప్రపోజల్ పెట్టడంతో రెండు పార్టీల నుంచి రైతులకు సంబంధించి ఒక అంశంగా తీసుకుంటున్నారు. మొత్తం పదకొండు అంశాలకు సంబంధించి ఈ ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఫైనల్ అయినట్టుగా తెలుస్తుంది. సో మేనిఫెస్టోకి సంబంధించి ఇంకా తుది మెరుగులు దిద్ది ఎప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేయాలి, ఎప్పుడు మొదటి జాబితా ప్రకటించాలనే దాని మీద ఈరోజు జరిగే సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
రైట్
దాదాపుగా మూడు గంటల నుంచి ఈ సమావేశం భేటీ కొనసాగుతుంది. మరొక గంట పాటు ఈ భేటీ కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
రైట్ ఎంపీ రావు, అది ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం. ఇటు టీడీపీ అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక భేటీ నిర్వహించారు. రాబోయే ఎన్నికల కోసం సుదీర్ఘంగా వ్యూహ రచన మొదలు పెట్టేశారు. ఉమ్మడి మేనిఫెస్టో, అభ్యర్థుల ఎంపిక, ఈ రెండు అంశాలపైనే ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తో పాటు నారా లోకేష్, ఇటు నాదెండ్ల మనోహర్, వీళ్ళు నలుగురు కూడా ఫస్ట్ భేటీ అయ్యారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మళ్ళీ వాళ్ళిద్దరు మాత్రమే భేటీ అయ్యారు.